హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు, గుడ్ మార్నింగ్. సో ఈరోజు గ్రామ దండోర దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. నీట్ కౌన్సిలింగ్ లో స్థానికత వ్యవహారం తెలంగాణ విద్యార్థులకు సుప్రీంలో ఖచ్చితంగా విద్యార్థుల నుంచి ఈనాడు సుప్రీంకోర్టు న్యాయవాదులు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా సంతోషకరం. ఈనాడు విద్యార్థుల గురించి, ఈనాటి విద్యార్థులు రేపటి పౌరులు కాబట్టి సో వాళ్ళకి తీసుకున్నటువంటి నిర్ణయాలకు, సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయాలకు కూడా వారు విద్యార్థులు ఏదైతే డిమాండ్ చేసుకోవడం జరిగింది, విజ్ఞప్తి చేసుకోవడానికి మరి సహకరించినటువంటి సుప్రీంకోర్టు న్యాయవాదులు కూడా మనం thanks చెప్పుకోవాలి. ఈనాడు విద్యార్థుల గురించి మంచి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. హైడ్రాకు ఫుల్ పవర్స్, కేబినెట్ లో కీలక నిర్ణయం. తెలంగాణలో సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గ సమావేశమైంది. కాగా ఈ కేబినెట్ సమావేశంలో ప్రభుత్వం పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించి పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపై మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడారు. ముఖ్యంగా హైడ్రాకు మిగిలిన శాఖలకు ఉండే పూర్తి స్వేచ్ఛ ఉంటుందని, ఈ మేరకు నిబంధనలకు సడలించామని మంత్రి తెలిపారు. రీజనల్ రింగ్ రోడ్డు RRR దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారుకు R&B national chief secretary ఆధ్వర్యంలో 12 మందితో కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఇక కోటి మహిళా తెలుగు విశ్వవిద్యాలయం, హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్స్ యూనివర్సిటీలకు పేర్లు మార్పునకు తెలంగాణ కేబినెట్ తాజాగా ఆమోదం తెలిపిందని వివరించారు. అదేవిధంగా హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ కేబినెట్ నిర్ణయం 51 గ్రామ పంచాయతీలు హైడ్రా పరిధిలోకి వస్తాయని పేర్కొన్న కేబినెట్ RRR ను ఖరారు చేసేందుకు 12 మందితో కమిటీని ఏర్పాటు. RRR committee convener గా R&B principal secretary కోటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టాలని మంత్రివర్గం నిర్ణయించింది. తెలుగు విశ్వవిద్యాలయానికి సూరవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టాలని మంత్రివర్గం నిర్ణయం. హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ కు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నారు. సన్న వడ్లకు 500 బోనస్ ఇవ్వాలని నిర్ణయం. మనోహరాబాద్ మండలంలో లాజిస్టిక్స్ హబ్ కు కేబినెట్ ఆమోదం. సో ఈ విధంగా జరిగినటువంటి కేబినెట్ మంత్రివర్గ కేబినెట్ లో మరి ఈ విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కీలకంగా ఈనాడు రైతుల గురించి కూడా చర్చించుకోవాల్సింది, ఈనాడు బీసీ రిజర్వేషన్ల గురించి కూడా చర్చించుకోవాల్సింది. సో బీసీ రిజర్వేషన్ల పైన కూడా మంత్రివర్గం క్లారిటీ ఇవ్వాలి. ఈనాడు దానిపైన కూడా చర్చలు జరిగి మరి ఏ విధంగా బీసీలో ఉన్నటువంటి ప్రజానికానికి ఏ విధమైనటువంటి రిజర్వేషన్ చేయబోతున్నారు, స్థానికతలో కల్పించేటటువంటి రాజకీయ అవకాశాలు, ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, దాని మీద కూడా క్లారిటీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం రేవంత్ రెడ్డి గారు. సో అదే విధంగా మనం ఇక్కడ చూసుకుంటే సింగరేణి కార్మికులకు బోనస్. సింగరేణి కార్మికులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీపి కబురు అందించారు. సింగరేణి కార్మిక కుటుంబాల్లో ఆనందం నింపడమే లక్ష్యంగా దసరాకు ముందే బోనస్ ప్రకటించారు. గత ఏడాది సింగరేణి సంస్థ ఉత్పత్తి గడిచిన లాభాల ఆధారంగా బోనస్ ప్రకటించినట్లు ముఖ్యమంత్రి వెల్లడించారు. ఖచ్చితంగా ఈనాడు సింగరేణి కార్మికులు ఆ పొద్దునక రాత్రనక మరి ఎంతో కష్టపడుతూ ఉంటారు. వాళ్ళ ప్రాణాలకు తెగించి ఎప్పుడు ఎవరి ప్రాణాలు అక్కడ పోతే చెప్పలేనటువంటి పరిస్థితి. గతంలో ఎంతో మంది గనులలో హార్ట్ అటాక్లు వచ్చి హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా చనిపోయినటువంటి వాళ్ళ పరిస్థితులు మనం చూసినాం. సో వారి వారి కుటుంబాలతో సంతోషంగా ఉన్నారు. సో బోనస్ కూడా ప్రకటించడం చాలా సంతోషకరం. దసరాకు ముందే కార్మికుల కుటుంబాల్లో పండగ. కార్మిక కుటుంబాలకు అందనున్న 796 కోట్లు, ఒక్కొక్క కార్మికునికి 1,90,000. తొలిసారిగా కాంట్రాక్ట్ కార్మికులకు 5,000 అందజేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ప్రతి ఒక్కరు అక్కడ చేసేటటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితేనే ప్రతి ఒక్కరు అక్కడ సంతోషంగా ఉన్నారు. సో వాళ్ళకి ఇచ్చింది మాకు రాలేదని చెప్పేసి బాధపడేటటువంటి సందర్భాలు ఉంటాయి కాబట్టి సో ఆ పండగ వాతావరణంలో అందరూ సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలని ఈనాడు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా సంతోషకరం. కౌలు రైతులను నిండా ముంచారు, వారికి ఇచ్చిన హామీలపై మాట తప్పారు బీఆర్ఎస్ నేత కేసీఆర్ విమర్శలు. ఆ రైతులకు, కౌలు రైతులకు ఇద్దరికి రైతు భరోసా ఇస్తామంటూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఒట్టిదేనని తేలిపోయిందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. సో మీరు ఒక ప్రతిపక్షంగా నాయకుడిగా ఉన్నారు కాబట్టి, ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు కాబట్టి కేటీఆర్ గారు ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో జరిగేటటువంటి సమస్యలపైన మీరు ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఉన్నటువంటి ప్రతిపక్షంగా ఎంత స్ట్రాంగ్గా ఉంటే సో అధికారంగా ఉన్నటువంటి పార్టీ కూడా అదే విధంగా పనిచేసేటటువంటి ఉద్దేశాన్ని మీరు కల్పించాలి. ప్రజల కోసం మీరు ఒక ప్రతిపక్షంగా ఉన్నారు కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రావడం జరిగింది, రైతులకు హామీలు ఇవ్వడం జరిగింది, ఉన్నటువంటి కౌలు రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. సో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు ఏ విధంగా తీసుకుంటుంది, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకపోతుంది. ఏదైతే రుణమాఫీలు కానీ అదేవిధంగా ఇందిరా ఇల్లులు ఇస్తా అని చెప్పింది. సో స్థానికంగా జాగాలు ఉన్న వారికి డబ్బులతో ఇల్లు కట్టించే విధంగా కూడా ఆ ప్లాన్ చేస్తున్నారు. ఇది త్వరగతిన పూర్తి కావాలి. ఈనాడు 9 నెలలు గడిచింది. సో రుణమాఫీ అట్లనే పెండింగ్ ఉంది, కౌలు రైతులకు పెండింగ్ ఉంది, సన్న వడ్లకు 500 రూపాయలు. సో ఈ విధంగా పెండింగ్లు ఉన్నాయి కాబట్టి అదే విధంగా కళ్యాణ లక్ష్మిలో ఉన్నటువంటి తులం బంగారం ఇస్తామన్నారు. అది అంతా ఎక్కడ పోతుందేమో కానీ ఉన్నటువంటి మీరు కూడా ప్రతిపక్షంగా స్ట్రాంగ్ ఉండాలని చెప్పేసి మేము కూడా కోరుతున్నాం. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఎంత మీకు ధీటుగా ఉందో మీరు కూడా అదే విధంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు గ్రామ దండోరా దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు.